హాయ్ ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని గరం మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత లైట్గా అల్లం, పసుపు వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కలుపుకోవాలి. చికెన్ గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. వంటలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా గట్టిగా అయిన తర్వాత కారం, పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే chicken fry ready. Yummy yummy.